తెలంగాణ గోదావరి లోయ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో మంగళవారం బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు దాసరి మొండన్న ఇరవై ఒకటో వర్ధంతి సభ గోదావరిఖని IFTU కార్యాలయంలో నిర్వహించారు. ఈ సభలో మొండన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ గోదావరి లోయ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి I Krishna మాట్లాడుతూ మొండన్న ఒక కమ్యూనిస్టు విప్లవ కార్యకర్తగా అంచెలంచెలుగా ఎదుగుతూ టీఎల్బీకేఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా వివిధ హోదాల్లో నిస్వార్థంగా పనిచేశారని అన్నారు. సింగరేణిలో నిత్యం కార్మికుల సమస్యలపై, బాయిదొరల జులుంపై, కార్మికుల వెట్టి చాకరికి వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు నిర్మించాడని, గని కార్మికుల సమస్యల పరిష్కారం కోసం కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేసి పోరాటాలు ఉద్యమాల వైపు మళ్లించాడని అన్నారు.
కామ్రేడ్ మొండన్న ఇరవై సంవత్సరాల క్రితం ఇదే రోజున అనారోగ్యంతోనే ఇదే ఆఫీసులో అమరత్వం పొందారు. కామ్రేడ్ మొండన్న సింగరేణి గని కార్మికుడిగా, గోదావరిలో బొగ్గని కార్మిక సంఘం సభ్యుడిగా తన జీవితాన్ని ప్రారంభించి తను చనిపోయేంత వరకు కూడా IFTU నాయకత్వంలో కొనసాగినటువంటి సింగరేణి గని కార్మికుల పోరాటాల్లో, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకత్వంలోని విప్లవోద్యమంలో తాను తన కుటుంబం నిస్వార్థంగా నిజాయితీగా పనిచేయడం జరిగింది. కామ్రేడ్ మొండన్న ఆదర్శమైనటువంటి జీవితం నుంచి మేమంతా కూడా ఎంతో స్ఫూర్తి పొందినాం. ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ గోదావరిలో బొగ్గని కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షునిగా, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ జిల్లా డివిజన్ నాయకుడిగా ఆయన ఎదిగి గోదావరిఖని ప్రాంతం, రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కామ్రేడ్ మొండన్న అంటే తెలవని వారు ఉండరు. నిరడాంబరతకు, మంచి మనసుకు నిలువుటద్దం కామ్రేడ్ మొండన్న. మొండన్న అనుచరులుగా మేము ఆయన వదిలి వెళ్ళినటువంటి రాజకీయ లక్ష్యమైనటువంటి నూతన ప్రజాస్వామిక విప్లవం, ఆయన ఆశయమైనటువంటి సోషలిస్టు సమాజాన్ని మేము ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం. ఈ ఇరవై ఒకటవ వర్ధంతి సందర్భంగా ఈ ఆఫీసులో గోదావరి బొగ్గని కార్మిక సంఘం సభ్యులంతా కూడా మొండన్న ఆశయాల్ని ముందుకు తీసుకుపోదామని చెప్పి ఒక హామీని, ఒక శపథం చేసి చేసి ఉన్నారు. కనుక రేపు రానున్న కాలంలో కూడా కేంద్రంలో, రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక ప్రభుత్వాలు కార్మిక వర్గం పైన, ప్రజల పైన మోపుతున్నటువంటి అన్ని రకాల దమన నీతికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలు తీవ్రమవుతున్నాయి.
ఇప్పుడు ఈ రోజు నిన్న ఇవాళ చూసినట్టయితే ఢిల్లీలో పద్నాలుగవ తేదీన తలపెట్టినటువంటి రైతాంగ ఆందోళనకు ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ అనేక అడ్డంకులు సృష్టించి అక్కడ ఉన్నటువంటి రైతుల్ని అడ్డుకోవడానికి రోడ్లన్నీ దిగ్బంధనం చేసి రోడ్లతోని ముళ్ళ కంచె వేసినటువంటి పరిస్థితి. రేపు ఫిబ్రవరి పదహారున జరిగేటువంటి బంద్లో కూడా కార్మికులు, ప్రజలు పాల్గొని పెద్ద ఎత్తున మోడీ ప్రభుత్వ వ్యతిరేక విధానాలను నిరసించాలని చెప్పి గోదావరి బొగ్గుగని కార్మిక సంఘం విజ్ఞప్తి చేస్తుంది.
ఈ వర్ధంతి సభలో ఐఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షులు ఈ నరేష్, ప్రధాన కార్యదర్శి బి అశోక్, జిల్లా నాయకులు M Durgaiah, Edla Ravikumar, M Komaraiah, K Lingamurthy, K Dharmender, A Chandraiah, E Chandraiah, I Sambaiah, S K Azimuddin, Ayub Khan, Janagama Rajanna, Payyavula Srikanth, Marri Shravan, Raju, Srinivas తదితరులు పాల్గొన్నారు.